సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం రెబ్బలిలో మత్స్యకారుల వివాదం ఎట్టకేలకు ముగిసింది. గత నెల రోజులుగా గ్రామంలో స్థానిక మత్స్యకారులకు వేరే రాష్ట్రం నుంచి వచ్చిన స్థిరపడిన మత్స్యకారుల మధ్య ప్రాంతీయ సాగింది. అయితే వివాదంపై తహసీల్దార్, మత్స్యశాఖ అధికారుల సమక్షంలో పంచాయతీ నిర్వహించారు. లైసెన్స్లను రెన్యువల్ చేసుకున్న వారే కృష్ణా నదిలో వేట సాగించాలని, నిబంధనలు అతిక్రమిస్తే గనక క్రిమినల్ కేసులు పెడతామని అధికారులు హెచ్చరించారు. దీంతో ఇరు వర్గాలు అంగీకరించడంతో ఉద్రిక్తత సద్దుమణిగింది.
మేము చెప్పిన దాకా నేను మధ్యలో ఎమ్మటే మాట్లాడుతున్నాను చెప్తున్నాను.
ఈరోజు గౌరవ జిల్లా మత్స్యశాఖ అధికారి ఆదేశాల మేరకు రేవల్ల గ్రామంలో లైసెన్స్ హోల్డర్స్ యొక్క సమస్య గురించి లోకల్ కాకుండా నాన్ లోకల్ వాళ్ళు వచ్చి ఇక్కడ చేపలు పడుతున్నారని చెప్పడం జరిగింది. దానికి మేము వచ్చి ఈరోజు ఎంక్వైరీ చేయడం, దానికోసం పరిష్కరించడానికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్లో మొత్తం లైసెన్స్లు ఎవరికి కూడా అప్డేట్ అయ్యి లేనందున ఆ లైసెన్స్ కొత్తగా అందరూ కూడా కొత్త లైసెన్సులు తీసుకొని తదుపరి ఆ లైసెన్సులు తీసుకున్న తర్వాత మాత్రమే కృష్ణానదిలోకి వేటకు వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మేము కోరడం జరిగింది. అప్పటి వరకు కూడా ఎటువంటి గొడవలకు దిగకుండా, లాండ్ ఆర్డర్కి ఇష్యూ కాకుండా చూసుకొని మొత్తం లైసెన్స్లకు అప్లై చేసి ఇష్యూ లేకుండా చూసుకుంటారని చెప్పేసి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఈరోజు గౌరవ జిల్లా మత్స్యశాఖ అధికారి ఆదేశాల మేరకు రేవల్ల గ్రామంలో లైసెన్స్ హోల్డర్స్ యొక్క సమస్య గురించి లోకల్ కాకుండా నాన్ లోకల్ వాళ్ళు వచ్చి ఇక్కడ చేపలు పడుతున్నారని చెప్పడం జరిగింది. దానికి మేము వచ్చి ఈరోజు ఎంక్వైరీ చేయడం, దానికోసం పరిష్కరించడానికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్లో మొత్తం లైసెన్స్లు ఎవరికి కూడా అప్డేట్ అయ్యి లేనందున ఆ లైసెన్స్ కొత్తగా అందరూ కూడా కొత్త లైసెన్స్.